నా పేరు అమల్ రాజ్. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి విషయం ఏదన్నా ఉందంటే రెవెన్యూలో జరుగుతున్నటువంటి అవకతవకలు. దానికి సంబంధించి సాక్షాత్తు గవర్నమెంట్ ఏం చేసిందంటే రెవెన్యూ సదస్సులు నిర్వహించండి, ప్రతి రైతుకి కానీ ప్రతి ఒక్క వ్యక్తికి కానీ రెవెన్యూకి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉండకూడదు, అవి ఖచ్చితంగా సాల్వ్ చేయండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయి, దొంగ రిజిస్ట్రేషన్లు జరిగినాయి, భూ కబ్జాలు జరిగినాయి అనేటువంటి ఆరోపణలతో ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలానికి సంబంధించి జంగారెడ్డిగూడెం పట్టణంలో జరిగినటువంటి ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే సాక్షాత్తు ఒక రోడ్డు సర్వే నెంబరు, అంటే ఆ రోడ్డు కూడా చిన్న చితక ఏదైనా మన సిమెంట్ రోడ్డు లేదా వేరే ఇతర స్ట్రీట్ రోడ్డు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అది సాక్షాత్తు జాతీయ రహదారిని కలిపేటువంటి దేవరపల్లి జాతీయ రహదారిని కలిపేటటువంటి రోడ్డు, అది జంగారెడ్డిగూడెం నుంచి అశ్వారావుపేట టౌన్ మీదుగా వెళుతూ ఉంటుంది. మరి అటువంటి రోడ్డును కూడా రిజిస్ట్రేషన్ చేసి దానికి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఆ యొక్క భూమిని స్వాధీనపరుచుకున్నారు అంటే ఇందులో ఎంతమంది అవినీతికి పాల్పడి ఉంటారు, ఎంతమంది ఈ యొక్క విషయంలో ఇన్వాల్వ్ అయి ఉంటారనే అంశాలు చూద్దాం. మీకు పూర్తిగా ఈ యొక్క ఎవిడెన్స్ నేను చూపిస్తున్నా. ఇది అశ్వారావుపేట రోడ్డు ఏదైతే మనం చూస్తున్నామో ఇది అశ్వారావుపేట రోడ్డు. ఈ యొక్క రోడ్లో ఈ ల్యాండ్ మార్క్ ఉన్నటువంటి సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఆ సర్వే నెంబర్ను ఉపయోగించుకొని మీరు, ఎందుకంటే అందరూ కూడా ఇప్పుడు అడంగల్లో మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు అడంగల్లో చూసినట్లయితే ఈ యొక్క గ్రామం పేరు జంగారెడ్డిగూడెం, సర్వే నెంబర్ 348 అని ఉంటుంది. ఈ యొక్క దానిలో 1200 విలువ కలిగినటువంటి 72 గజాలు విలువ 86,400 రూపాయలుగా చూపించడం జరిగింది. ఇది సాక్షాత్తు లేఖ రాసి రిజిస్టర్డ్ అయినటువంటి డాక్యుమెంట్. 348 అనే సర్వే నెంబరు పక్కాగా అడంగల్లో చూసినట్లయితే రోడ్డు అని ఉంటుంది. మరి ఆ ల్యాండ్ మార్క్ కూడా మీకు చూపించా, రోడ్డు నడి రోడ్డు మీద ఉంటుంది. మరి అటువంటి సర్వే నెంబర్ని వీళ్ళు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు, ఎంత కళ్ళు మూసుకుపోయి ఈ విధంగా సంతకాలు పెడుతున్నారనే అంశాలు మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమంలో చూస్తున్నట్లయితే మీరు చూడండి, డాక్యుమెంట్ నెంబర్ వేసి సాక్షాత్తు సబ్ రిజిస్టర్, అప్పుడు ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన మరి సాక్షాత్తు ఒక డాక్యుమెంట్ నెంబర్ వేసి ఆ నెంబర్ వేసి ఆ స్టాంపింగ్ ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ ఆథరైజ్డ్ స్టాంపింగ్ అంతా కూడా వేసి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
ఈ విధంగా ప్రతిదీ కూడా అంటే ప్రతి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటే డాక్యుమెంట్ మొత్తం కూడా చేసేసి వాళ్ళకి అబ్జెక్ట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే మరి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దాని యొక్క స్వభావం చూస్తున్నట్లయితే ఈ షెడ్యూల్లో మీరు చూసినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డి మండలం సబ్ రిజిస్టర్ 348లో నా తాలూకా మీకు గల తనపరి 72 గజాలకి హద్దులు ఈ చూపిస్తూ తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం అంటే దక్షిణం జంగారెడ్డి రోడ్డు అషరపేట పోవు రోడ్డు అని పెట్టి ఈ యొక్క హద్దుల మధ్య 72 స్థలమును ఇందలి డోర్ నెంబరు అంటే ఆల్రెడీ ఇల్లు కూడా ఉన్నట్లుగా 12-3-42 15 ఇంటూ ఈ విధంగా ఒకసారి మీరు చూడండి. పై కప్పు రేకు నిర్మాణం తీరు గోడలపై నిర్మింపబడింది. భవన వయసు 5 సంవత్సరాలు, స్థలం యొక్క పరిధి 72 గజాలు, కట్టడము వైశాల్యము రేకు ఇల్లు ఇవన్నీ కూడా ఈ విధంగా అంటే ఆల్రెడీ అక్కడ ఇల్లు ఉంది. ఈ యొక్క రోడ్డుకి సంబంధించినటువంటి సర్వే నెంబరు వేసి మరి వాళ్ళకి అప్పచెప్పే క్రమంలో ఈ విధంగా జరిగినాయా, లేకపోతే కావాలని ఇది ఎవరైనా కబ్జా చేసి వేరే వాళ్ళకి ఇది బదలాయించి అమ్మకం చేసి సొమ్ము చేసుకున్నారా అంశాలు కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఒకళ్ళనే మనం ఎవరిని కూడా నిందించడానికి లేదు. కాకపోతే ఈ యొక్క క్రమంలో రెవెన్యూ డిపార్ట్మెంటు, అట్లాగే ఈ యొక్క సబ్ రిజిస్టర్ డిపార్ట్మెంట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ సంబంధించిన డిపార్ట్మెంటు, అట్లాగే ఈ యొక్క కరెంటు అంటే ఏదైతే విద్యుత్ శాఖ ఉంటుందో ఆ విద్యుత్ శాఖకు సంబంధించిన వాళ్ళు మీటర్ ఇవ్వాలి, పర్మిషన్లు ఇవ్వాలి. తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసరికి ఆ యొక్క అప్రూవల్స్ కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా వీళ్ళకి వచ్చినాయి అనే అంశాలు కూడా పరిగణలోకి తీసుకుని వీళ్ళపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే డాక్యుమెంట్ అయితే అంటే ముద్దాయిలు వీళ్ళు అని నేను అన్నగాని ఎందుకన్నా అంటే వీళ్ళు ఇక్కడ మీరు చూడండి, వీళ్ళు భవరాజు కృష్ణవేణి, భవరాజు అజయ్ కుమార్ అనే పేర్లతో రిజిస్ట్రేషన్ చేయబడింది. అంటే వీళ్ళే నిజంగా చేశారా, లేకపోతే వీళ్ళతో ఎవరైనా చేయించారా, వీళ్ళు ఎవరైనా మోసం చేశారా అనే కోణంలో కూడా ఈ యొక్క విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది అమాయకంగా ఉంటారు, వాళ్ళని మరి మోసం చేయడం ఈజీ కాబట్టి ఒకవేళ వీళ్ళని మోసం చేసినట్లయితే కనుక ఆ మోసం చేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఆ సపోర్ట్ చేసినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు ఎవరనే కోణంలో కూడా మనం పరిశీలించాలి. ఇది డాక్యుమెంట్ చేసేటప్పుడు కూడా ఏదైతే సదరు వ్యక్తులు మీకు చూపించడం జరిగిందో ఆ సదరు వ్యక్తులు వాళ్ళకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా చూపించారు. మీరు చూసినటువంటి సదరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వారి యొక్క భార్య భర్తకి రాసించినట్లుగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మనం చూస్తున్నాం. అంటే ఇటువంటివన్నీ ఎన్నో ఉండుండొచ్చు.
ఎందుకంటే సమాజంలో మనం లెగిసిన దగ్గర నుంచి కూడా ప్రతి చోట కూడా ఎక్కడో చోట ఒక అవినీతి లేదా ఒక భూ కబ్జా లేదా ఒక ఇల్లీగల్ యాక్టివిటీ లేదా ఒక అసాంఘిక కార్యక్రమం జరుగుతూనే ఉంటున్నాయి. ఇటువంటి నివారణకి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క ఈ డాక్యుమెంట్ సృష్టించి ఈ యొక్క ల్యాండ్ని ఏదైతే ఒకవేళ ల్యాండ్ సర్వే నెంబర్ వేరైనప్పటికీ ఈ యొక్క రోడ్డు సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని చెప్పి RBN media ద్వారా కోరుతున్నాం. Thank you.